Welcome to D Y news.
పేరుకే తులసి గార్డెన్ లోపల చీకటి సామ్రాజ్యం ఆరోపించిన ప్రజాపక్ష నేత జర్నలిస్ట్ మెహర్ బాబా వాసం. ఈ సామ్రాజ్యానికి సహకరిస్తున్న ఏ కొండూరు మండల ఆల్ డిపార్ట్మెంట్. ఏ కొండూరు మండలం ఏ కొండూరు మండల చీమలపాడు సరిహద్దుల్లో గల ఏరియాలో ఒక ప్రైవేట్ ఇండస్ట్రీ నడుపుతూ బయటికి మాత్రానికి తులసి గార్డెన్ లోపల మాత్రం చీకటి సామ్రాజ్యం. లోపల తులసి వనములో గంజాయి మొక్కల ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. తులసి గార్డెన్ పేరుతో లోపల ఇండస్ట్రీ మెటీరియల్ తయారు చేస్తున్నారు. ఇండస్ట్రీ మెటీరియల్ మారణాయుధాలు చేస్తున్నారో తెలియని పరిస్థితిలో ఆ ఏరియా ప్రజలు అయోమయంలో ఉన్నారు. అదేవిధంగా ఒక సామాజిక కార్యకర్తలుగా, జర్నలిస్టుగా పలుసార్లు వెళ్లినా స్పందించని యాజమాన్యం ఎలాగైతే లోపలికి వెళ్లి యాజమాన్యంతో వివరాలు తెలపమని అడగగా సామాజిక కార్యకర్త, జర్నలిస్ట్ అనే మర్యాద లేకుండా మేము అధికారులకు మంత్లీలు ఇస్తూ ఆ దీని రన్ చేస్తున్నాం, నీవెవరు? ఇక్కడ లోకల్ విలేకరును తీసుకొని రా అంటూ సామాజిక కార్యకర్తలను, ntrjilla ఇన్ఛార్జి జర్నలిస్టులను దురుసు ప్రవర్తనతో జర్నలిజాన్ని కించపరిచి మాట్లాడిన చీకటి సామ్రాజ్య యాజమాన్యంపై త్వరలోనే దీని వెనుక ఎవరెవరి సహాయ సహకారాలు ఉన్నాయి, అసలు ఏ భూమి ఎక్కడిది, త్వరలోనే కలెక్టర్ వారికి ఫిర్యాదుని ఇస్తాను అని తెలియజేసిన ప్రజాపక్ష నేత జర్నలిస్ట్ మెహర్ బాబా వాసం.
ఇప్పుడు మనం బోర్డు పెట్టాలంటే సార్ నాలా ఉండాలిగా.